హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏ వేటిపై క్లారిటీ రావాలి, అలాగే పాపప్ మెసేజ్లు అంటే ఓ న్యూస్ లెవెల్లో మన సీఈఓ గారు నెక్స్ట్ జరిగే మీటింగ్లో ఏం చెప్తానన్నది కూడా అందులోనే మనకి క్లారిటీ ఇచ్చారన్నమాట. వాటి గురించి, అలాగే న్యూ బిజినెస్ మోడల్ గురించి ప్రజెంట్ ఏవైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇప్పటి వరకు మనకి సెప్టెంబర్లో ఒక మీటింగ్ అనేది కార్పొరేట్ స్టైల్లో మీటింగ్ అనేది పెడతానని చెప్పి మనకు ఓ న్యూస్ లెవెల్లో అయితే సీఈఓ గారు చెప్పారు. బట్ దానికి సంబంధించిన ఎటువంటి టైం అనేది డేట్ అనేది ఇంకా రాలేదు. ఈరోజు డేట్ వచ్చేసి మనకి ఎనిమిదో తారీఖు అండి. నాకు తెలిసి ఒకవేళ అయితే బుధ గురువారం లోపే మ్యాక్సిమం ఉంటుంది అనుకుంటున్నాను, లేదంటే మళ్ళీ ఆ పదిహేనో తారీఖు దాటాక వెళ్తుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఆయన ఆ గతంలో కూడా మనకి ఎటువంటి డేటు టైం అనేది ఓ న్యూస్ లెవెన్లో అయితే పెట్టలేదు అన్నమాట. ఓకేనా, ఇది ఒకటి మనకి ఆ టైము డేట్ అనేది క్లారిటీ రావాల్సి ఉంటుంది. ఓకే, అలాగే ఓ న్యూస్ లెవెన్ గురించి మనం చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఓ న్యూస్ లెవెన్లో ఇంకోటి కూడా ఆయన చెప్పారన్నమాట. ప్రజెంట్ మనకి ఏదైతే కార్పొరేట్ వెబినార్ జరుగుతుందో, అంటే నెక్స్ట్ ఏదైతే వెబినార్ జరుగుద్దో ఆ వెబినార్లో కొత్త బిజినెస్ మోడల్ ఏంటి అనేది చెప్తానని, దాంతోపాటు ఆ కొత్త బిజినెస్ మోడల్లో ఎటువంటి అప్లికేషన్లు ఉంటాయని చెప్తానని ఆయన అయితే డైరెక్ట్గా అందులోనే మెన్షన్ చేశారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓ న్యూస్ ట్వెల్వ్ అనేది వస్తుంది, దాంట్లో ఏదో జరుగుతుందని చెప్పి కొద్దిగా హడావుడి జరుగుతుంది. అది ఏదైనా సరే ముందుగా సీఈఓ గారి నుంచే మనకి క్లారిఫికేషన్ రావాలన్నమాట. ఏదైనా సరే మనం అనుకుంటే కాదు కదండి, అక్కడ జరగాలి అనుకున్నప్పుడు జరిగే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రమే అన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఏం జరుగుద్ది ఏంటి అనేది ఆ పాపప్లో మెన్షన్ చేస్తారు. కాబట్టి మనం ఎటువంటి టెన్షన్ తీసుకోకుండా ప్రశాంతంగా ఉండడమే మంచిది. ఓకేనండి. కాబట్టి నెక్స్ట్ వెబినార్లో కొత్త బిజినెస్ మోడల్ గురించి క్లారిటీ వస్తుంది. అలాగే అందులో ఎటువంటి అప్లికేషన్లు ఉంటాయి అనే దాని గురించి కూడా కొద్దిగా క్లారిటీ అనేది మన సీఈఓ గారు అయితే ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఇది మీకు క్లియర్. అలాగే ఇప్పటి వరకు కొత్త బిజినెస్ మోడల్ ఏ పేరుతో వస్తుందనేది ఎవరికి కూడా తెలియదండి. ఆఖరికి ఎల్సీ మెంబర్స్ కూడా ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే సీఈఓ గారు ఇదివరకులా కాకుండా ప్రతిదాన్ని గోప్యంగా ఉంచుతున్నారన్నమాట. కాబట్టి ఆ బిజినెస్ పేరు ఏంది అనేది ఎవరికి తెలియదు. బట్ రెండు మూడు పేర్లు అయితే మనకు వినిపించినాయి గతంలో. ఆన్ ఫ్యూజన్ అని, క్లోమ్స్ క్లోమ్స్ అని ఏదో వచ్చింది, రెండు మూడు పేర్లు వచ్చినాయి. బట్ ఈ ఆ పేర్లతో వస్తుందా, అది కాకుండా కొత్త పేర్లతో వస్తుందా అనేది తెలియదు. కానీ ఒకటి మాత్రం క్లారిటీగా చెప్పారు మన సీఈఓ గారు, నెక్స్ట్ వచ్చేది మాత్రం ఆన్ బేస్కి దానికి ఎటువంటి రిలేషన్ ఉండదు, అదేవి రీఫర్బిష్డ్ కాదు, అంటే ఏదో పాత దాన్ని కొద్దిగా మెరుగులు దిద్ది కొత్తగా చేసేది కాదు. అలాగే దాంట్లో వచ్చే ప్రోడక్ట్స్ కూడా డిఫరెంట్ అని చెప్పారు. అది మనకి ఈ వెబినార్లో క్లారిటీ ఇస్తారు. అసలు నిజంగా వాటిలో ఎటువంటి ప్రోడక్ట్స్ వస్తాయి, నిజంగా దానికి ఆన్ పేస్కి ఆ ప్రోడక్ట్స్కి ఏమైనా పాత ప్రోడక్ట్స్ని కొద్దిగా అప్డేట్ చేసి చేస్తారా లేకపోతే కొత్త ప్రోడక్ట్స్ తెస్తారంటే మ్యాక్సిమం కొత్త ప్రోడక్ట్స్ తెస్తారన్నట్టుగా ఆయన చెప్తున్నారు. చూద్దామండి ఏం జరుగుద్ది అనేది కూడా మనకి ఆ కార్పొరేట్ మీటింగ్ వచ్చేదాకా ఎవరికి కూడా ఏ విషయాలు కూడా పూర్తిగా తెలియదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెంచుకొని అప్పుడు దాకా వెయిట్ చేయడం, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవ్వడం వల్ల మన మీటింగ్లో ఆ మీటింగ్లో మనకి ఏదైతే తెలియాల్సిన విషయాలు ఉన్నాయో అవి కాకుండా వేరే విషయాలు చెప్తే బాధపడడం ఇవన్నీ కామన్ అయిపోయినాయి. కాబట్టి ఎప్పుడు కూడా మన ఎక్స్పెక్టేషన్స్ కాకుండా పాజిటివ్ మైండ్ సెట్తో ఏం జరిగినా మన మంచిగా అనుకుంటూ మీటింగ్లోకి వెళ్తే పీస్ఫుల్గా మనం మీటింగ్ చూస్తాము. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. అలాగే కొత్త బిజినెస్ మోడల్లో ఎటువంటి ప్రోడక్ట్స్ వస్తాయనేది మనకు ఆయన చెప్పిన విధంగా మనం చూసుకున్నట్టయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోడక్ట్సే వస్తాయి. గతంలో మన ఆన్ పేస్తో పోల్చుకుంటే త్రీ హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంటాయి అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. అలాగే మీకు త్వరగా నేను దాని ద్వారా అంటే కొత్త బిజినెస్ మోడల్లో మిమ్మల్ని త్వరగా సక్సెస్ చేసి దాని ద్వారా మంచి ఇన్కమ్ని ఇచ్చే విధంగా కూడా చేస్తానన్నట్టుగా చెప్పారు. బట్ ఇప్పుడున్న ఇంకో డౌట్ ఏంటంటే కొత్త బిజినెస్ మోడల్లో పేమెంట్లు కట్టాలంటే దాని గురించి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదని మాత్రమే ఆయన గతంలో మనకైతే చెప్పారన్నమాట. కాబట్టి కొన్ని రకాల డౌట్స్కి క్లారిటీ రావాలంటే ఖచ్చితంగా మనకి ఈ వెబినార్ అనేది కన్ఫర్మ్ అవ్వాలి. వెబినార్లో ఆయన వచ్చి చెప్పాలి, చెప్తేనే మనకు కూడా క్లారిటీ వస్తుంది. మంచి విషయం ఏంటంటే గతంలో లాగా నాలుగైదు గంటల మీటింగ్లు అయితే ఆయన పెట్టట్లేదు. వచ్చిన గంట అరగంట లోపే మీటింగ్ అనేది పూర్తి చేస్తున్నారు. కాబట్టి మనం ఏదైతే మెయిన్ సబ్జెక్ట్ ఉందో అది త్వరగా చెప్తున్నారు అన్నమాట ఆయన. దానివల్ల మనం ఎక్కువసేపు దాన్ని చూడాల్సిన అవసరమో లేకపోతే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మ్యాక్స్ ఇప్పుడు కూడా మనకి మీటింగ్ అనేది చిన్నగా ఉండే అవకాశాలే ఉన్నాయనుకుంటున్నాం. లేదంటే మళ్ళీ ఆయన గతంలో లాగా నాలుగైదు గంటల మీటింగ్ పెడతారనేది కూడా మనం వేచి చూడాల్సిందే. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఎవరికి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. ఎవరు చెప్పినా సరే వాళ్ళకి ఉన్న ఓన్ ఒపీనియన్తోనో లేకపోతే ఎవరో చెప్పిన ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి చెప్పడం తప్ప ఎవరి దగ్గర కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. అది కేవలం బ్యాక్ ఆఫీస్లో ఓఈఎస్లో మాత్రమే అప్డేట్ అవుద్ది. అది కూడా మనకి కార్పొరేట్ మీటింగ్ వచ్చిన తర్వాతే వాటిపైన క్లారిటీ వస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఏంటి కథ అనేది కార్పొరేట్ మీటింగ్ చెప్పిన తర్వాత మాత్రమే మనకి క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి రిచ్ జాన్సన్ సార్ కానివ్వండి, రెడ్ రెఫరెన్స్ సార్ కానివ్వండి, జూలీ మేడం కానివ్వండి, వీళ్ళందరూ కూడా కేవలం ఏదేదో సబ్జెక్ట్ చెప్తున్నారు. కానీ మన న్యూ డైరెక్షన్ సంబంధించో లేకపోతే ఆన్ పేస్కి సంబంధించో ఎటువంటి సబ్జెక్ట్ కూడా వాళ్ళు చెప్పట్లా. చూశారు కదా ఫొటోస్లో కూడా ఫేస్బుక్లో మేము ఎక్కువ తిన్నాము కడుపు పట్టేసింది అన్నట్టుగా ఇలాంటివి పెడుతున్నారు. ఈ రకంగా అయిపోయింది అన్నమాట. కాబట్టి సబ్జెక్ట్ అనేది ఎవరి దగ్గర ప్రజెంట్ లేదండి. కాబట్టి నేను వాళ్ళ వీడియోస్లో అప్డేట్స్ అనేవి తీసుకోవట్లా, ఎందుకంటే వాళ్ళకి కూడా సబ్జెక్ట్ తెలియదు. తెలిసినప్పుడు వాళ్ళు చెప్పారనుకోండి మనం కూడా చెప్పచ్చు. వాళ్ళకే తెలియనప్పుడు మనం సొంతంగా చెప్పేది ఏముంటుంది, అంతే కదా. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కొద్దిగా వెయిట్ చేయండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఎప్పుడు మనం చెప్పేదే ముందుగా మన పనులు మనం చేసుకుంటూ మన ఫ్యామిలీకి మనం అండగా ఉండాలి. అలాగే ఫ్యూచర్లో కూడా ఒకటే, మన కంపెనీ నుంచి ఎప్పుడైతే డబ్బులు వస్తాయి స్టార్ట్ అవుతాయో, అంటే మన కంపెనీ నుంచి డబ్బులు స్టార్ట్ అయ్యి మన ఇన్కమ్ కన్నా ఈ డబుల్ వస్తుందో, అంటే ఇప్పుడు నా శాలరీ పదివేలు అనుకోండి, కంపెనీ స్టార్ట్ అయ్యి మనకి నెలకి ఇరవై వేలు, అది కూడా వరుసగా ఆరు నెలల పాటు వచ్చినప్పుడు అప్పుడు మనం వర్క్ మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో అది మానాలి లేదో ఆలోచిద్దాం. అంతేగాని మనకి ఇంకా అమౌంట్లు స్టార్ట్ అవ్వకుండా నేను జాబ్లకు రిజైన్ చేస్తాను, నేను జాబ్లు అసలు చేయను, ఎలాగో వచ్చేస్తుంది కాబట్టి నేను జాబ్ చేయాల్సిన అవసరం లేదని ఈ రకంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఆల్రెడీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అర్థం చేసుకొని అయితే ప్రశాంతంగా చేసుకోండి. ఓకేనండి, వీడియోలో ఇంతే ఉంది. నాకైతే అసలు హెల్త్ చాలా బాగోలేదు, అసలు నీరసంగా ఉందన్నమాట బాగా. ఎందుకంటే నిన్నటి నుంచి కడుపులో పెయిన్ వచ్చేసి బాగా మోషన్స్ అవి అయినాయి అన్నమాట. దానివల్ల కొద్దిగా నీరసంగా ఉంది. అయినా సరే ఏదో రకంగా నా షాప్కి వెళ్ళి అయితే నేను వర్క్ చేస్తున్నాను. మొన్న అంతకు ముందు కూడా త్రీ డేస్ బ్యాక్ కూడా ఫుల్ ఫీవర్ అయినా సరే షాప్కి వెళ్ళి వర్క్ చేశాను. తప్పదండి, జీవితానికి మనం ముందుకెళ్ళాలంటే ఇంట్లో వాళ్ళకి మనం ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలన్నా మనం తినడానికైనా ఉండాలి కాబట్టి పని చేయడం అనేది మ్యాండేటరీ అన్నమాట. అర్థం చేసుకోండి, ఎవరు కూడా అబద్ధం చేసుకోవచ్చు. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.